ధనియాల గింజల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. చూడటానికి ఇవి మామూలు ధనియాల గింజలే అనుకోవచ్చు, కానీ వీటిలో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. అవేంటో చూసేద్దాం రండి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, జీర్ణరసాలను ఉత్పత్తి చేసి అసిడిటీ, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తాయి, శరీరాన్ని శుద్ధి చేస్తాయి. ఇవి న్యాచురల్ డిటాక్స్ ఏజెంట్గా పనిచేసి కాలేయం, కిడ్నీల నుంచి విషపదార్థాలను బయటకు పంపుతాయి. ఇందులో ఉండే కొన్ని పోషకాలు బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ను తగ్గిస్తాయి. డయాబెటిస్ ఉన్నవారికి ఇది చాలా మంచిది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. బ్లడ్ ప్రెషర్ కూడా నియంత్రణలో ఉంచుతాయి. ఒంటిలోని వాపును తగ్గిస్తాయి. ధనియాలలో యాంటీఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కీళ్ల నొప్పులను తగ్గిస్తాయి, మంచి నిద్రకు సహాయపడతాయి. ధనియాల టీ లేదా నానబెట్టిన ధనియాల నీరు తాగడం వల్ల ఒత్తిడి తగ్గి నిద్ర బాగా పడుతుంది. చర్మాన్ని మెరిపిస్తాయి. యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వల్ల మొటిమలు, దద్దుర్లు తగ్గుతాయి. చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుతుంది. బరువు తగ్గడానికి తోడ్పడతాయి. ఇవి మెటబాలిజాన్ని పెంచి ఆకలిని తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారికి ఇవి ఒక మంచి ఆప్షన్. హార్మోన్లను సమతుల్యం చేస్తాయి. ఆడవారిలో నెలసరి సమయంలో వచ్చే నొప్పులు, హార్మోన్ల అసమతుల్యతను తగ్గించడానికి ఇవి సహాయపడతాయి. నోటి ఆరోగ్యానికి మంచిది. ఇవి నోటి దుర్వాసనను తగ్గిస్తాయి మరియు బ్యాక్టీరియాను నివారిస్తాయి. మరి ఈ ధనియాలను ఎలా వాడాలో చూద్దాం. నానబెట్టిన నీరు: ఒక టీ స్పూన్ ధనియాలను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగవచ్చు. ధనియాల టీ: కొంచెం నలిపిన ధనియాలను నీటిలో వేసి మరిగించి వడగట్టి తాగవచ్చు. పొడి రూపంలో కర్రీస్, పప్పు, డిటాక్స్ డ్రింక్స్లో ధనియాల పొడిని వాడుకోవచ్చు. చూశారుగా ధనియాలతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరెన్నో ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.